నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సుజాత. ఈరోజు నా ఛానల్లో కొంచెం పెద్ద వీడియో పెడుతున్నాను, చూస్తారని అనుకుంటున్నానండి. ఎందుకంటే అన్నీ షార్ట్స్ పెడితే షార్ట్స్ అలవాటు అయిపోతున్నాయి. కొంచెం పెద్దదానికి కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి మీరు చాలామంది యూట్యూబర్స్కి ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. కానీ ఈరోజు అందరం సరదాగా బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే తినడం ఎందుకు, బయటికి కూడా సండే కదా, అందరికీ ఫ్రీ ఉంది. అమ్మాయి, అబ్బాయి, అల్లుడు గారు అందరం కలిసి బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. అందరు కలిసి చాలా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే రెసిపీ ఏం లేదు, బగారా వేసుకొని చికెన్ వండుకున్నాం. చికెన్ ఎలా అంటే మనం అన్నీ ఇంటి దగ్గర కలుపుకొని పోయినాం అనుకోండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఒక అన్నం వండుకోవడం, కూర పొయ్యి మీద వేసేసుకున్నాం అనుకోండి అయిపోతుంది. వంట చేసి ఆడ పెట్టుకొని మనం మంచిగా ఎంజాయ్గా మంచిగా పిల్లలు చెట్ల కింద ఆడుకుంటారు. చాలా ఇక మనకు ఎంతో ఇష్టంగా బయటికి వెళ్ళినప్పుడు మనకు చాలా ఇష్టంగా తింటాం కదండి. కారం ఉన్నా పర్వాలేదు అనుకుంటాం ఆ రోజు. అందుకే ఇలాంటి వంటలు అప్పుడప్పుడు వెళ్ళి చేసుకోవాలి, తినాలి మనం కదా ఫ్రెండ్స్. చూడండి, అందరము మంచిగా రోడ్డు పక్కన అక్కడ అమ్మవారి గుడి ఉండే వెళ్ళాము, అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంటి దగ్గర నుంచే చికెన్ తీసుకొని వెళ్ళాము, అన్నీ కలిపి పెట్టుకొని మంచిగా బగారా వేసుకొని చికెన్ వండుకొని తిన్నాము. అందుకే అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలని అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు కుదరదండి. కానీ వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ ఉంటుంది. ఎందుకంటే మనం చెట్ల కింద ఎప్పుడు వండుకొని తినం, ఆ పచ్చని ఆ గాలి మనం ఎప్పుడు ఇళ్ళలోనే వండి తింటాం కదా, అది కూడా ఒకసారి చాలా మంచిగా ఎంజాయ్గా అనిపిస్తుంది. అందుకే మీతో పంచుకోవాలని మేము ఒకసారి ఈ వీడియో పెడుతున్నాను. నాకు ఈ వీడియోకి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మీరు కూడా చాలా వరకు ఎంకరేజ్ చేస్తున్నారు, దాన్ని చాలా చేశారు. ఎందుకంటే 5000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మామూలు కాదు. మీరంతా ఎంకరేజ్ చేయబట్టే కానీ పెద్ద వీడియో కూడా చూస్తే నాకు కూడా వాచ్ అవర్స్ అవుతాయి. అందుకోసమని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చికెన్ని ఇట్లా మంచిగా కలుపుకొని తెచ్చుకున్నాం. ఎందుకంటే మనకు అక్కడ అన్నీ ఒకదాని వెనుక ఒకటి వేసుకోవడానికి అన్నీ కట్టుకొని పోవాల్సి వస్తుంది. అదే కలుపుకొని వచ్చినాం అనుకోండి, మామూలుగా చికెన్ ప్యాక్ చేసుకొని వచ్చి వండుకోవచ్చు. ఇక్కడ ఇంటి దగ్గర వండుకొని పోయి తిన్నది వేరు ఉంటుంది, అక్కడ వండుకొని తిన్నది చాలా బాగుంది మనకి. ఎందుకంటే చెట్టు కింద కూర్చొని కారం వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా మంచిగా మనకు వేడి వేడి అన్నంలో తినగలుగుతాం. అదే చికెన్తో అనుకోండి ఎలా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. అదే అనుభవాల్ని మనం పంచుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, మా పిల్లలు, పిల్లల ఫ్రెండ్సు, అల్లుడు గారు అందరం వెళ్ళాం.
చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే ఎంత ఎవరో ఒక ఆమె అప్పుడే మేము వెళ్ళాం, కానీ పాపం ఆమె వచ్చింది, వంట కాలేదు. చూడండి పిల్లలు ఎంత ఎంజాయ్గా వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, చేయడం. ఇంట్లో అంటే ఇవన్నీ ఉండవండి. ఎవరికి వాళ్ళు వస్తారు, టైంకు తినడము, బయటికి వెళ్ళడం, ఫోన్లు సెల్ ఫోన్లలో ఇంట్లోనే ఉంటాం. కానీ బయటికి వెళ్తే చాలా చాలా ఎంజాయ్ ఉంటుంది. ఆ రోజు మనం ఫోన్లు చూడము, ఒకరికొకరు మాట్లాడుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే ఎప్పుడైనా నెలకు ఒకసారి అయినా ఇలా బయటికి వెళ్ళి మనం వంట చేసుకొని తినడము, ఏదైనా దైవ దర్శనానికైనా మామూలుగా ఉట్టిగా వెళ్ళి కూడా పార్కుల సైడు, ఏదైనా మంచి పల్లెటూరు సైడు వెళ్ళి మంచి తోటలు కానీ పొలాలు కానీ ఇలా ఉన్నప్పుడు పోయి వెళ్ళి అనుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అవునా కదా చెప్పండి ఫ్రెండ్స్. వంట కూడా తొందరగా అయిపోతుంది. మనం ఇంటి దగ్గర కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, అందులో ఏం మసాలాలు వేయకున్నా పర్వాలేదండి, ఉట్టి ఉప్పు కారం వేసుకున్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. అక్కడ తినడమే అలా టేస్ట్ అనిపిస్తుంది మనకు. చూడండి ఎంత తొందరగా అయిపోయింది. అన్నీ కలిపి పెట్టుకుంటే ఒకటేసారి వేసేసుకుంటాం కదా, తొందరగా అయిపోతుంది. గరం మసాలా వేసుకొని దించేసుకోవడం, అది ఒక్కటి లాస్ట్లో వేసుకోవాలి. గరం మసాలా, కొత్తిమీర, పుదీనా లాస్ట్ వేసేసుకొని దించుకొని మంచిగా వరుసగా కూర్చొని తినడం మనం. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. బగారా వేసుకోవడం, మంచి చికెన్తో భోజనాలు. చూడండి ఎంతమంది, ఎంతైనా మనం ఇంట్లో తిన్నది బయట తిన్నది చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అందరం ఇంత కుటుంబ సపరివారంగా, ఇంట్లో అయితే ఇట్లా తినం కదా, ఎవరికి వాళ్ళు తింటాం వెళ్తాం, అంతేనా.